జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి పువ్వుతో ఆడుకుంటున్నావు అంటారా? ఈ పువ్వు మా వారు ఇప్పుడే కోసుకొచ్చారండి. ఎక్కువ కోసుకొస్తే చక్కగా ఫాజులో పెట్టుకునేదాన్ని కదా అంటే ఇదొకటి అందిందిట. ఈ చెట్లు చాలా పొడుగుంటాయి అన్నమాట. ఈ సన్ఫ్లవర్లో ఉంటాయి కానీ సన్ఫ్లవర్ కాదు, ఆ టైపే ఇంకేదో. సో ఇవాళంతా ఎల్లో ఎల్లో ఉంది నా డ్రెస్లో, అందువల్ల ఇది మ్యాచ్ అవుతుందని ఇలా పట్టుకు కూర్చున్నాను అనమాట. So coming to the point, ఇది కార్తీక మాసం నడుస్తుంది కదండి. సో కార్తీక మాసంలో ఎవరి నోట్లోంచి విన్నా కూడా ఉపవాసాలు, వనభోజనాలు, పూజలు, పుణ్యక్షేత్రాలు, దీపాలు, వీటన్నిటితో పాటు ఆకాశ దీపం. చాలామంది ఈ మధ్య అది కూడా పెడుతున్నారు ఆకాశ దీపం. గుళ్ళల్లో పెట్టడం తెలుసు, బట్ ఇళ్లల్లో కూడా ఆకాశ దీపం కొంతమంది పెట్టుకుంటున్నారు అనమాట ఈ మధ్య. అప్పుడు నాకు గుర్తొచ్చింది, అయ్యో నా దగ్గర ఆకాశ దీపాలు ఉండాలి, ఎక్కడ పెట్టాను ఏంటి అని ఒకసారి తీసి చూద్దాం అని చెప్పి తీసి చూస్తే అప్పుడు అనిపించింది, ఉన్నాయి కదా మీకు కూడా చూపిద్దాం నా దగ్గర ఏ టైప్ ఆకాశ దీపాలు ఉన్నాయో అని చెప్పి అనిపించి ఇలా ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట. సో ప్రస్తుతం ఈ పువ్వు అయితే పక్కన పెట్టి ఫస్ట్ ఆకాశ దీపం. ఇది అప్పుడు మేము కొన్నప్పుడు అది అసలు ఆకాశ దీపంలో వాడతారని కూడా మాకు తెలియదు. ఏదో ట్రైన్లో పూర్వం కరెంట్ టార్చ్ లైట్లు లేనప్పుడు ఇలాంటివి పట్టుకుని పట్టాల మీద వెళ్తూ ఉండేవారు గార్డ్స్ వాళ్ళును. చిన్నప్పుడు నేను చూసింది అదే. సరే ఇంట్లోకి ఎక్కడైనా డెకరేషన్ పనికొస్తుందని తీసుకున్నాం అనమాట. బట్ తర్వాత నాకు అనిపించింది, ఓ ఇది ఆకాశ దీపంలో వాడుకోవచ్చు అని, ఎందుకంటే ఇది ఓపెన్ ఉంది. సో ఇందులో చక్కగా దీపం పెట్టుకుని ఇలా మనం క్లోజ్ చేసి పెట్టచ్చు. ఇంత పెద్దది ఉంది కదా, ఇది ఎక్కడైనా హ్యాంగ్ చేయొచ్చు అనమాట పైన ఇలాగా. అండ్ ఇక్కడ నుంచి ఆ పొగ అది పోవడానికి కూడా హోల్స్ అవి ఉన్నాయి చిమ్నీ లాగా. సో ఇదొకటి కొంచెం పెద్ద సైజ్ యాక్చువల్లీ. ఇది ఒక ఆకాశ దీపం. ఇలాంటిదే ఇంకో చిన్న సైజ్ ఇది గిఫ్ట్ వచ్చిందండి నాకు. సో ఇదైతే అసలు వాడలేదన్నమాట, వచ్చినప్పటి నుంచి అలాగే ఉంది. దీనికేమో చిన్న ఇది ఇచ్చారు హుక్, బట్ తాడు కట్టుకుని మనం వేలాడ తీసుకోవడానికి అయితే బాగానే పనికొస్తుంది. లోపల పెద్ద దీపమే పడుతుంది దీనికి కూడా. అండ్ ఇది కూడా ఇలా ఓపెన్ అవుతుంది. దీపం పెట్టాలంటే ఓపెన్ అవ్వాలి కదా, ఇదిగో ఇలాగా. సో ఇందులో దీపం పెట్టుకుని ఇది క్లోజ్ చేసేయచ్చు. దీనికి కూడా పొగ అది పోవడానికి చిమ్నీ టైప్ ఉంది. అండ్ దీనికి ఎక్స్ట్రా ఏంటంటే ఇలా ఏదైనా మేకులకైనా దేనికైనా ఇలా తగిలించుకోవడానికి కూడా ఈ రెండు కూడా ఇచ్చారు. రెండు మేకులు పెట్టి ఇలా పర్మనెంట్గా, అంటే ఇంట్లో మనం డెకరేషన్కి పెట్టుకోవడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగిస్తుంది యాక్చువల్లీ. ఇది క్యూట్గా ఉంది, దానికన్నా తల్లి పిల్లల్లో ఉన్నాయి రెండును. సో ఇదొకటి.
నెక్స్ట్ ఇది కొంచెం ట్రిక్కీ చేస్తే వాడాను కానీ దీన్ని బాగానే ఎక్కడ విరిగిపోతుందో ఆ వేడికి, ఇది గ్లాస్ కదా, ఇది అంటే చిన్నది అవడం వల్లేమో నాకు ఆ ఫీలింగ్. ఇది మా వదిన నాకు గిఫ్ట్ ఇచ్చింది ఎప్పుడూను, తను కూడా ఆకాశ దీపం పెడుతుంది అనమాట. సో నేను అలాగే అంత ఇదిగా పెట్టేసుకుంటానేమో అని పాపం ఆశపడి ఇచ్చింది, కానీ బద్దకిష్టులకి ఇవన్నీ పనిచేయవండి, లోపల పెట్టి ఉంచాను నేను అంతే. డెకరేటివ్ పీస్ లాగా అల్మార్లు ఉంటాయి కదా, అదే డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి అందులో పెట్టి ఉంది ఇది. సో ఇది కూడా సేమ్ అదే సిస్టమ్, ఈ పైనుంచి ఓపెన్ అవుతుంది, ఇక్కడ నుంచి ఓపెన్ అవుతుంది, ఇది గ్లాస్ది బయటకు వచ్చేస్తుంది కూడా, ఇదిగో ఇది వచ్చేస్తుంది. ఇందులో కింద నుంచి పెట్టుకోవాలి మనం దీపం, కొంచెం చిన్నదే పడుతుంది, అందుకే అన్నాను చిన్నగా కొంచెం ట్రిక్కీ ఇది ఎలాగైనా. సో ఇది మళ్ళీ ఇలా పైకి లిఫ్ట్ చేసుకొని దీని మీదకి ఇలా వచ్చేటట్టు ఫిక్స్ చేసుకోవాలి. కింద పైన కరెక్ట్గా ఫిక్స్ అయిందా అని ఇక్కడ కూడా దానికి ఒక గ్రూవ్ ఇచ్చారు, ఆ గ్రూవ్లో బాటము ఈ పైన ఇది ఫిక్స్ అవ్వాలి. హ్యాండిల్ ఉంది కాబట్టి ఇలా వేలాడ తీసుకోవడం బాగుంటుంది. కింద ఎక్కడైనా పెట్టినా కూడా స్టడీగా ఉండడానికి ఈ మూడు ఇలా ఇచ్చారు, ఈ మూడు. సో ఇది చెప్పాను కదా, విరగ్గొట్టే ముందు పక్కన పెట్టేస్తే మళ్ళీ డెకరేటివ్ ఐటమ్ అల్మార్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పటికి ఫిక్స్ అయింది. ఇదిగో అందులో ఈ కలర్ అవడం వలన మనకి దీపం వెలుగుతుందా లేదా అని ఇలా వెళ్ళి చూసుకోవాలన్నమాట. మనం దగ్గరికి వెళ్ళి దీపం కూడా క్లియర్గా కనబడుతుంది. వైట్ అయితేనే బెస్ట్, దీపం ఎక్కడి వరకైనా కనబడుతుంది మనకి. బట్ ఇది చూడడానికి కలర్ బాగుంది కదా అని అనిపించింది కొనేటప్పుడు, ఎవరికి, మా వదినకి. సో అక్కడే ఆకాశ దీపంలో కాలేసింది మా వదిన. నెక్స్ట్ ఇది కూడా ఆవిడే మళ్ళీ. ఇది ఇత్తడిదండి, మొత్తం అంతా ఫిల్గిరి వర్క్ లాగా వచ్చింది దీని మీద, పెద్ద చెంబు. దీనిలో ఎలా ఇచ్చాడు అంటే ఇగో ఇలా ఇచ్చాడు. వ్యాక్స్ క్యాండిల్ అది ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోవడానికి రౌండ్ వస్తాయి కదా, అలాంటిది పెట్టుకుని ఇందులోకి ఇలా దింపేయడమే అనమాట, ఇలా దింపేయడమే. సో మనకి దీపం కొండెక్కకుండా గుమ్మం దగ్గర అక్కడ పెట్టుకోవడానికి, ఇది యాక్చువల్లీ ఆకాశ దీపం కాదు, బట్ ఇది కూడా దీపాలలోకే వస్తుంది కాబట్టి చూపించేస్తున్నాను. ఆకాశ దీపం కాదు కదా అనద్దు, కాదు నాకు కూడా తెలుసు. ఒకవేళ ఆకాశ దీపంలా వాడుకోవాలన్నా కూడా దీని చుట్టూ ఒక రోపు ఏదో మంచిగా గట్టిగా చుట్టి ఇలా పెట్టుకుని ఇలా పట్టుకొని ఆ రోప్ ఇలా పట్టుకునేటట్టు పెట్టి ఎక్కడైనా వేలాడదీస్తే ఆకాశ దీపంలా కూడా వాడుకోవచ్చండి. సో అంటే ఇది 2 in 1 అనమాట. మీరు కింద పెట్టుకోవచ్చు, గాలికి దీపం కొండకపోకుండా ఉంటుంది, అండ్ ఆకాశ దీపం రెండింటి కింద కూడా దీన్ని వాడుకోవచ్చు.
సో ఇదన్నమాట ఆకాశ దీపాల స్టోరీ నా దగ్గర ఉన్నవి. ఇది కాకుండా ఈరోజు నేను నిన్న ఈరోజు కాదు, ఒక 2 days back, ఇప్పుడు పైనాపిల్ సీజన్ నడుస్తుంది కదా, పైనాపిల్స్ ఒక 4 ఎన్నో అంటే స్కిన్ తీసేసి ఇంతేసి ఇంతేసి ఉన్నాయి, ఒక ప్యాకెట్లో పెట్టి అమ్ముతున్నారు. 100 రూపీస్కి ఇచ్చాడు అనమాట. మా ఉజ్వల్కి ఇష్టం, సరే అని పికప్ చేసాం. సరే అని ఇంటికి వచ్చేది కట్ చేసి చూస్తే అస్సలు స్వీట్ లేదు. మనం పండు సెలెక్ట్ చేసుకుని ఇది కట్ చేయి అది కట్ చేయి అంటే అదొక ఇది, వీళ్ళేమో కొంచెం పచ్చి పచ్చివే కట్ చేసి ఇచ్చారనమాట. ఇంకా తినట్లేదు, అలా పడున్నాయి. సరే నాకు వీళ్ళకి పిల్లలకి చిన్నప్పటి నుంచి నాకు ఒక రకంగా అది చేయడం అలవాటు. ఎందుకంటే నాకు పచ్చి పైనాపిల్ తింటే ఇదంతా కొంచెం దురద దురదలాగా అనిపిస్తుంది కొంతసేపటి వరకు అనమాట. అందుకని నేను ఏది ప్రిఫర్ చేస్తానంటే కొంచెం పంచదార వేసి పైనాపిల్ స్లైసెస్ కట్ చేసి పంచదార కొంచెం నీళ్లు పోసి కుక్కర్లో ఒక 2-3 విజిల్స్ రానిచ్చేస్తా. దాంతో మీకు ఆ పచ్చితనం పోతుంది, ఆ దురద ఫీలింగ్ పోతుంది, ఈ తీపి లేని పైనాపిల్కి తీపి కూడా వస్తుంది. సో అప్పుడు ఇంకా ఫటాఫట్ వేడి వేడి మీద ఉన్నప్పుడే లేచిపోతాయి అన్నమాట అవి. అలా ఒకవేళ ఎవరైనా మీరు తెచ్చుకుని చప్పగా ఉన్నాయి పిల్లలు తినట్లేదు అని బాధపడకండి, ఇప్పుడు సీజన్ కాబట్టి నేను కూడా తెచ్చి పారేయకుండా అలా ఉపయోగించాను. అది ఎలా చేశాను ఏంటి అన్నది మీకు వీడియో నేను ఇందాకే షూట్ చేశాను, అది మీకు షేర్ చేస్తాను, అది కూడా చూడండి. సో చూశారు కదండి, మీ ఇంట్లో కూడా స్వీట్ టూత్ ఉంటే పిల్లలకి అలా పైనాపిల్ బాయిల్ చేసి అలా పెట్టచ్చు, బాగుంటుంది. మరీ ఎక్కువ పంచదార వేసుకోకుండా ఉంటే కొంచెం పులుపు కొంచెం తీపి వచ్చి చాలా బాగుంటుంది. కావాలంటే పైన ఇంకా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, పెప్పర్ వేసుకుంటే కూడా బాగుంటుంది టేస్ట్. ఇంటికి ఎవరైనా సడన్గా వచ్చినా కూడా అలాంటివి సర్వ్ చేస్తే యాజ్ ఏ డెజర్ట్ లంచ్ తర్వాత కానీ డిన్నర్ తర్వాత కానీ అలా ఫ్రూట్ ఆ విధంగా సర్వ్ చేస్తే కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇదండి ఈరోజు మా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.